ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Telangana రాష్ట్ర మంత్రివర్గ కూర్పు ఏ విధంగా ఉంది, ఎవరు ఏ శాఖ మంత్రిగా ఉన్నారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. హోంశాఖ, మున్సిపాలిటీ శాఖ మరియు విద్యాశాఖ మంత్రిత్వ శాఖలు ఆయన చూసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు కూడా ఆయన చూస్తూ ఉన్నారు. ఈయన కొడంగల్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మల్లు bhatti vikramarka గారు ఉన్నారు. ఈయన ఆర్థిక ప్రణాళిక మరియు ఇంధన శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన మధిర నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల, ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన హుజూర్ నగర్ నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. దామోదర రాజ నరసింహ గారు ఆరోగ్య, కుటుంబ వైద్య శాఖ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన ఆందోళన నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన మందని నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక సీతక్క గారు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈమె ములుగు నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక కొండ సురేఖ గారు రాష్ట్ర దేవాదాయ, అటవీ మరియు పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈమె వరంగల్ తూర్పు నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు అలాగే సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక తుమ్మల నాగేశ్వరరావు గారు ఈయన వ్యవసాయం మరియు సహకార చేనేత శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జూపల్లి కృష్ణారావు గారు రాష్ట్ర ఎక్సైజ్ మరియు పర్యాటక పురావస్తు శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన కొల్లాపూర్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక చివరిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర సమాచార, రెవెన్యూ మరియు హౌసింగ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈయన పాలేరు నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ విధంగా telangana రాష్ట్ర మంత్రివర్గ కూర్పు ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.